హలో అండి, welcome to our channel. నేను మీ anchor Kalyani. After a long gap తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోస్ అయితే తీస్తూ ఉన్నానండి ఎప్పుడైనా, బట్ నేను మా మిన్ను గారితో చాలా బిజీగా ఉంటున్నాను. జాబ్స్ ఆ దొరికే కాస్త టైం అయినా మిన్నుతో స్పెండ్ చేయాలి. అండ్ అలాగే నాకు టైం దొరకట్లేదు. అండ్ మెయిన్ వీడియోస్ ఎంత కష్టపడి తీసినా ఎవ్వరూ ఆదరించట్లేదండి. ఆ బాధతో కూడా తీయట్లేదు అనమాట. షార్ట్ వీడియోస్ అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నాను, చూడండి. రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. నాకు చాలా వీడియోస్ చేయాలి, చాలా ఇలా అలా అని చెప్పేసి కాన్సెప్ట్స్ ఉన్నాయి, కానీ బట్ ఇంప్లిమెంట్ చేయడానికి ఇంకోటి ఇంకోటి నాకు టైం లేదండి. మెయిన్గా ఆ కొద్ది టైం మా మిన్నుగాడు కొంచెం పెద్దగా అయ్యేంత వరకు ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా మదర్హుడ్ని ఎంజాయ్ చేయాలి కదా, అది కూడా వన్ ఆఫ్ the point నా మైండ్లో. సో వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు అయితే మా చెల్లి కొడుకు Annapraasana వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మా చెల్లి కొడుకు పుట్టి 6 మంత్స్ అయింది. 6 మంత్స్ కంప్లీట్ అవ్వకముందే అన్నం ముట్టిస్తాం కదా, అలా సింపుల్గా దగ్గరలో మా వాళ్ళని మాత్రమే పిలుచుకుని ఏదో సింపుల్గా అలా చేసుకున్నాము. అండ్ మా Maanvik గాడు అంటే మా చెల్లి కొడుకు అనమాట, వీడు కుట్టికి తమ్ముడు. ఇంకా ఏం అన్నప్రాసనలో ఏమేమి ముట్టుకున్నాడో అదంతా వీడియోని కంప్లీట్గా చూడండి, మీకే అర్థమవుతుంది. భలే క్యూట్ ఉంటాడు. జస్ట్ అలా పిలవంగానే స్మైల్ ఇస్తాడు, లేదంటే ఫస్ట్ అంతా ఇలా సీరియస్గా ఉంటాడు. జస్ట్ అలా పలకరించంగానే ఎక్కలేని నవ్వు వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మా మిన్నుగాడు అప్పటికే వాడికి కోల్డ్ కాఫ్ ఉండిందండి, వర్షాలు కూడా పడుతూ వెళ్ళిపోయాయి అనమాట. కొంచెం క్రాంకీగా ఉన్నాడు, బట్ మెయిన్ ఫంక్షన్ కదా అన్నట్లు అలా వెళ్ళేసి వచ్చామన్నమాట. అండ్ ఇక్కడైతే మేనమామ అంటే మా తమ్ముడు అన్నప్రాసనకి అన్నం ముట్టించాలి కాబట్టి ఫస్ట్ వాడితో, ఆ తర్వాత మెయిన్ మెయిన్ వాళ్ళతో, వాళ్ళ మేనత్తతో ఇలా ముట్టించడం జరిగిందనమాట. సో వీడియో ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూడండి. అండ్ వీడు కూడా చప్పరిస్తూ అని లొట్టలేసుకుంటూ తింటున్నాడు అనమాట.
లావు అవుతారులే.
అక్కడ చూడు, మనకెళ్ళి చూడరి.
ఇంకే
ఏయ్
మాన్వి నానా అడే. చూడరా స్వామి.
ఒరే వాడు బాగా చూస్తున్నాడు రా, నువ్వు తలకైతే చూడు ఇక్కడ ఫోటోకి వాడు బాగా చూస్తున్నాడు.
వాడు చూడు కరువున ఉన్నారే.
Die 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 die.
Manvik
రారి రారి, ఆడికి రారి.
ఇక్కడ చూడు చంద్రిక.
అదా తీసుకున్నాను
సైకోది కుట్టి సూపరా. బాయ్. సర్దుకున్నావా? ఈ క్లిప్పింగే పెడతలే, సర్దుకునే క్లిప్పింగ్.
భగవద్గీత.
ఏమన్నా తెచ్చి.
వీళ్ళు అన్నారు.
రావను వాళ్ళ అబ్బాని ఎత్తుకురా.
అలా ఫార్మాలిటీకి ఒక చాకు, భగవద్గీత, గోల్డ్, మనీ అండ్ అలాగే ఫుడ్ అరేంజ్ చేశారనమాట. ఇక్కడ మా చెల్లి వాళ్ళ తోడి కోడలు కుమారి అక్క తీసుకుని వాడిని అలా అంటే పాకడానికి రెడీగా అక్కడ సెట్ చేయడానికి అని చెప్పేసి తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది వాడి Annapraasana.
అబ్బే ఇవేం అయ్యే పనుల్లాగా కనపడతట్లేదే, పైగా ఫిజికల్ గాను మెంటల్ గాను స్ట్రెయిన్. సర్లే ఏం చేస్తాం పనుకో.
నువ్వు వండుకుంటావా? తర్వాత ఇప్పుడు
రే నీ మంచి పను సెల్లు మీద ఉన్న కాన్సన్ట్రేషన్ బంగారు మీద లేదు కదరా. అది వాడు చూడు బ్రైట్నెస్ చూసి.
కావాల్సిందే
వాళ్ళ బాబాయ్ చెప్తున్నాడు చూడు బంగారుకి దగ్గర
వాడేమో ప్రయత్నం చేస్తున్నాడు, అది జారిపోతుంది.
చేత పడేది పట్టుకుంటే అది.
అబ్బో రారా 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 దాయ్ దాయ్ దాయ్.
చూసే ఎంతసేపు ఉన్నా అటనే ఇంకా.
ఒక్కసారి చేయట ఇంకా పైకి.
యాక్చువల్గా ఇది ఒక సాంప్రదాయం కాబట్టి మనం ఫాలో అవుతున్నామండి. ఎందుకంటే మన ఓల్డ్ ట్రెడిషన్స్ని కూడా గౌరవించాలి కాబట్టి. పిల్లలు ఇది పట్టుకుంటే ఇదే అవుతారు, అది చేస్తే అదే అవుతారు అనేది ఏం లేదు. నేను మా మిన్నుగా అన్నప్రసన్నప్పుడు కూడా చెప్పాను. ఎందుకంటే పిల్లలు అనేది వాళ్ళ నాలెడ్జ్ని, వాళ్ళ సపోర్ట్ని, వాళ్ళ సరౌండింగ్స్ని బట్టి మూవ్ ఆన్ అవుతారు అనేసి నేను గట్టిగా నమ్ముతాను. సో మా Maanvik గాడు అయితే ఫస్ట్ అయితే భగవద్గీత పట్టుకున్నాడండి, అండ్ తర్వాత గోల్డ్ అండ్ తర్వాత మనీ. నేను అంటే అది పట్టుకుంటే ఇదే చేస్తారు అనే డైలాగ్ ఎందుకు చెప్పానంటే, కొందరు పిల్లలు చాకు ముట్టుకుంటే అయ్యో వీడు పెద్దగా అయ్యాక ఖైదీ అవుతాడా అట్లా ఇట్లా అని చెప్పేసి కొందరు భయపడంగా కూడా చూసా నేను. అదంతా ఏం కాదండి, ఇది పట్టుకుంటే ఇదే జరుగుతుంది అంటే ఇంకా మనం కూడా ప్రోత్సహించి అదే పట్టుకుంటేలాగా చేస్తామన్నమాట. అదంతా.
వద్దండలే వద్దండలే.
కత్తి దగ్గాకు.
భగవద్గీత చేసినాడు తలతో. Very good.
అవి చేత పట్టుకోవి.
అన్నా
దొబ్బుతాను ముందే మెల్లేసుకునేనా.
ఆల్రెడీ వాడు డబ్బులు పట్టుకున్నాడు.
చాలేరా పాపం. అదే బాబుదిరా అనుకుంటున్నాడు.
బొమ్మలు.
రారా నేను ఎత్తుకుంటారా, ఏడ్చొద్దు దా.
ఒకసారి చెప్పాను గలీజ్ అంట ముందు.
భోజనాలు వచ్చేసి కుడుములు, లెమన్ rice, అన్నం, పప్పు, చారు, ఆలు కర్రీ అండ్ అలాగే వడియాలు, పెరుగు వీటితో సర్వ్ చేసుకున్నాం అనమాట. ఫుడ్ కూడా మంచిగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ రెండు మేకలను పెంచుతూ ఉన్నారండి. ఇవి తర్వాత దేవుడికి చేయబోతున్నారనమాట వాటి కోసం అప్కమింగ్ డేస్లో దానికోసం అని పెంచుతూ ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడ మా మరిది గారు అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్. ఇంకా ఇక్కడ మా మిన్నువాడు స్టార్ట్ చేస్తాడండి. ఇట్లా మంచం మీద ఎవరన్నా కూర్చోగానే వచ్చి నన్ను ఊపండి అని చెప్పి కాళ్ళ మీద నిలబడి ఓ అని ఇంకా భజన స్టార్ట్ చేస్తాడు. చూడండి, ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను. ఆపితే చాలు ఏడుపు వస్తుంది మా వాడికి, ఆపకూడదు, అలా ఊపుతూనే ఉండాలి, కాళ్ళు పట్టేస్తాయండి.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. అట్లా పోయినాడు, నీళ్ళ పోయినాడు. ఎక్కువ పెట్టుకో, ఎక్కడ పెట్టుకో, తీసేస్తాను. ఈడ పోయింది. దా ఊపుతారా, ఊపుతారా?
మావయ్య నేర్చుకుంటాడు, నేర్చుకుంటాడా? ఒక తటలో ముగ్గురు రావాలి, ఎదిరింటారా?
ప్లేట్లు లేవని ఇచ్చింది. ఒక సామానం పెట్టుకొని 8 మంది కూర్చుంటాం మేము.
ఏంది మీ ముగ్గురు ఒకటే దాంట్లో పెట్టుకున్నారు?
మేము అందరం. బజ్జో ఎట్రా బాబుని కుట్టి దైవిక్ని బజ్జో మనం.
ఎప్పుడు యాదో ఒకటి గెలుకుదామా అదే ఉంటది.
చెప్పురా దైవిక్కి. బజ్జో.
నీ మీద కాదు, నువ్వు ఆనందం లేవు కనీసం నీ మీద అనుకోపెట్టుకొని.
ఇంకా నేనైతే మా చెల్లి కొడుక్కి ఇలా ఒక 2 సింపుల్ డ్రెస్సెస్ తీసుకున్నాను. అండ్ అలాగే వెండిది ఒక రింగ్ తీసుకున్నానండి. చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా, అందుకనే సింపుల్గానే ప్రిఫర్ చేసాం మేము కూడా. సో యాక్చువల్లీ ఇదంతా మా ఇళ్ళలో ఇదేం ట్రెడిషన్ లేదండి. ఇప్పుడు రాను రాను జనరేషన్ కూడా అప్డేట్ అవుతుంది కాబట్టి మన సంతోషం కోసం పిల్లలకు కూడా ఒక కార్యక్రమం చేసినట్లు ఉంటుంది, గుర్తుకుంటుంది అన్నట్లు మేము కూడా చేసుకుంటున్నాం. కానీ ఇదివరకైతే ఇలాంటి ట్రెడిషన్ మా ఇళ్ళలో లేదనమాట. అండ్ ఇక్కడ మా అమ్మ నలుగురు కోడళ్ళను కూర్చోబెట్టుకుని <laughs> అలా పిక్స్ దిగింది. ఇవైతే రిటర్న్ గిఫ్ట్ కింద బాక్సెస్ తీసుకొచ్చారు. నాకు ఇది బాగా నచ్చింది, అందుకే నేను ఇక్కడ మా చెల్లి కాబట్టి ఇక్కడ నేను ఆ కలర్ని చూస్ చేసుకున్నా. అండ్ మా మనీ అయితే Maanvik గారిని ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట. ఇలా అంటే చక్క బాగా నవ్వేస్తాడు వాడు గడ్డం గుచ్చుకుంటున్నప్పుడు, అందుకోసం అని చెప్పేసి మా ఆయన ఆడిపిద్దామని చెప్పి అలా ఎత్తుకున్నారు. అండ్ మా Maanvik గాడి Annapraasana అయితే అలా సాగిపోయిందండి. ఇంకా మేమైతే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. ఆల్రెడీ మార్నింగే వచ్చాము, ఈవినింగ్ అంతా వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే నాకు న్యూస్ డ్యూటీ ఉందన్నమాట ఆ రోజు. ఇంకా హడావిడిగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి రావటం జరిగింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే పిక్స్ యాడ్ చేశాను చూడండి. చాలా సింపుల్గా సూపర్గా మేము ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నామండి. అండ్ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో వీడియోస్ కూడా ఎప్పుడో ఒకసారి పెడుతున్నప్పటికీ నేను అప్కమింగ్ డేస్లో మంచిగానే పోస్ట్ చేస్తా అండి. మా మిన్నుగాడు పుట్టకముందు మంచిగా వీక్లీ 1 or 2 videos అలా పోస్ట్ చేసేదాన్ని. మిన్ను పుట్టిన తర్వాత బిజీ అయిపోయాను, ఎందుకంటే 2 జాబ్స్ చూసుకుంటూ ఇంట్లో చేసుకుని ఎప్పుడో 4:30 5 o'clockకి లేస్తానండి. మళ్ళీ నేను పడుకుండేసరికి 11 అవుతుంది నైటు. అస్సలు రెస్ట్ ఉండదన్నమాట. అంతో ఇంతో రెస్ట్ దొరుకుతుంది అంటే <clears throat> మా హస్బెండ్ సండే టైంలో మా వాడిని ఫుల్గా హ్యాండిల్ చేస్తారు. మంచిగా కాస్త లేట్గా లేచి ఇంట్లో పని అంతా చేసుకుని అలా అలా డేని అలా స్పెండ్ చేస్తానన్నమాట. మా హస్బెండ్ సపోర్ట్ మాత్రం మాటల్లో చెప్పలేనండి, అంత సపోర్ట్ చేస్తారు మిన్నుగాడి విషయంలో అయితే. అండ్ మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము స్త్రీ శక్తిని యూస్ చేసుకుని. <laughs> వీడియో ఇందాక చూసినందుకు thank you.